నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రజాగాయకుడు యుద్ధ నౌక గద్దర్ని స్మరించుకుంటూ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మహాబోధి విద్యాలయంలో విద్యార్థులు తయారు చేసిన వస్తువులతో ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహాబోధి విద్యాలయం డైరెక్టర్ వెన్నెల గద్దర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు ఆట పాటతో పాటు సాంస్కృతిక కళలు, విద్యార్థులకు, కళాకారులకు చైతన్యం తెచ్చిన గద్దర్ను ఈరోజు ఈ విధంగా స్మరించుకోవడం చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని ఆమె అన్నారు. మహాబోధి విద్యాలయం పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించబడి పేద విద్యార్థులకు దేశ విదేశాల్లో పనిచేసేందుకు వారి ఉజ్వల భవిష్యత్తుకు చేయూతనిస్తున్నదని ఆమె అన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో చదివే విద్యార్థులు చేతి వృత్తుల ద్వారా తయారు చేసే వస్తువులను ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉందన్నారు.
అన్న యాదిలో గద్దరన్న ఆట పాట మాట యుద్ధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన కళాత్మకతని, సృజనాత్మకతని, మానవీయ కోణాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మెదడులోంచి పుట్టిన అంబేద్కర్ విద్యానికేతన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాబోధి విద్యాలయ వెంకటాపురంలో స్థాపించి ముప్పై ఐదు ఏండ్లు అవుతుంది. గద్దరన్న యాదిలో మహాబోధి విద్యాలయలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది. ఇప్పటి పిల్లలు మొబైల్స్కి, టీవీలకు, వివిధ రకాల వ్యసనాలకు గుర గురవుతున్నారు. అలా గురయ్యి సామాన్యమైన జీవితము, ఈ ప్రకృతి అందించిన ఎన్నో అందమైన ప్రకృతిని ఆహ్వానిస్తలేరు. అందమైన ప్రకృతిలో వచ్చిన మనకు మన పనిముట్టులు, ఆటలు, వివిధ రకమైన ఏ విషయాన్నన్నా వాళ్ళు నార్మల్గా చూడటం.
Vidyalaya. Today we have conducted arts and crafts exhibition on the occasion of uh, birth Jayanti of Doctor Ga- sorry, Gaddar sir's Jayanti. Again, I have to start.
Yeah, from the beginning.
Hello everyone, I am Bhavani, Principal of Mahabodhi Vidyalaya. Today on the occasion of Gaddar sir's Jayanti, we have conducted arts and crafts exhibition. Actually, Jayanti is tomorrow, but we have we are celebrating this exhibition for two days. Our students and teachers have worked very hard for past three months to organize all this exhibition. Out of sixty-four arts, we have selected at least ten arts and we sh- showcased the talent of our students and teachers in each stall. The theme was like all the Telangana culture we have showcased, and I hope everyone will like that. I would like to thank our secretary correspondent madam, Doctor G. Vennela Gaddar Garu, for supporting the students and teachers and helping us to organize such a
తరఫున డాక్టర్ జీవి వెన్నెల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
నేను అన్న నాకు నైన్టీన్ ఎయిటీ టూ నుండి పరిచయం. ఆయన పాటతో ఇన్స్పైర్ అయినటువంటి వాళ్ళం. ఈ స్కూల్ని నైన్టీన్ నైంటీ టూలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన "The root of education is bitter, but its fruit is sweet." విద్య అనేది మహావృక్షం లాంటిది. దాని వేళ్ళు చేదుగా ఉంటాయి, కానీ అందించే ఫలాలు చాలా మధురంగా ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని తను ఒక అంబేద్కర్ యొక్క వారసత్వాన్ని తీసుకొని గద్దరన్న అమ్మ నాన్న పెద్దమ్మ పెద్దనాన్నైనటువంటి లక్ష్మమ్మ చేసెల యొక్క అంబేద్కరిస్ట్ వాదాన్ని ముందుకు తీసుకుపోతూ, ఈ ప్రపంచంలో అతి ముఖ్యమైనది ఏంటి అంటే విద్య. ఆ విద్యని అందించాలని ఒక ఆశయంతో నైన్టీన్ నైంటీ టూలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు అన్న. మనం.